ప్రైజ్ లార్డ్ అందరికీ. మనం చూసినట్టయితే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క కేసులో కల్పితాలు చాలా కల్పిస్తున్నారు. చేయని నేరాలను కూడా ఆ అన్న మద్యం సేవించడని చెప్పేసి అనేకమైన అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఉన్నారు. గమనించవలసింది ఏమిటంటే క్రైస్తవులారా, కల్పితాలు కల్పించడము, అన్యాయాన్ని మోపడము ఇదేం కొత్త కాదు. యేసుక్రీస్తు యొక్క కాలము నుండి అదేవిధంగా అపొస్తలుల సమయంలో కూడా అన్యాయంగా నేరాలు మోపి అన్యాయంగా శిక్షించారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అన్యాయమైన తీర్పు పొంది ఆయన మన యొక్క పాపాలను రక్షించడానికి ఆయన సిలువలో బలిగా అర్పించబడ్డారు. అదేవిధంగా అపోస్తులు కూడా అన్యాయమైన తీర్పు ద్వారా వాళ్ళు ఈ యొక్క లోకంలో హతసాక్షులుగా మారారు. కాబట్టి ఇది మన కొత్తేం కాదు, కల్పితాలు కల్పించడము, అన్యాయమైన తీర్పు పొందడం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ప్రార్థించండి. ఈ యొక్క లోకంలో మనకు న్యాయం జరగకపోయినాను న్యాయము తీర్చువాడు మన దేవుడైన యెహోవా మనకి తోడుగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క లోకంలో జరిగే వాటిని బట్టి మీరు భయపడకండి. అన్నగారు మనకంటే ముందుగా హతసాక్షి మారాడు కావచ్చు, కానీ మనము క్రీస్తు కొరకు మన యొక్క సమయం వచ్చినప్పుడు మనం కూడా హతసాక్షుల వలె మారడానికి సిద్ధంగా ఉండాలి. Praise the Lord. Amen.